నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం ముక్కామల గ్రామంలో ఉన్నాం. మనం ఇప్పుడు ఒక బొప్పాయి తోటలో ఉన్నామండి. మన ముందు ఈ తోట రైతు కూడా ఉన్నారు. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం, నా పేరు నిడదవోలు సూర్యనారాయణ.
సూర్యనారాయణ గారు. వాస్తవంగా ఈ ప్రాంతం అంతా కూడా తోటలు ఎక్కువగా ఉంటాయేమో.
తోటలు అరటి, కూరగాయలు,
ఇంకేం తోటలు ఉంటాయండి?
బొప్పాయి, కొబ్బరి, కోకో, పామాయిలు.
అయితే మీరు బొప్పాయి వేశారు కదా, ఎన్ని ఎకరాల్లో వేశారండి సాగు?
ఒక ఎకరం
ఒక ఎకరం. ఒక ఎకరంలో వేశారు. ఈ ఏరియాలో ఎన్ని ఎకరాలు ఇంచుమించు ఎన్ని ఉంటాయంటారు బొప్పాయి తోటలు?
ఉంటాయండి, పాతిక ఎకరాల దాకా
పాతిక ఎకరాల దాకా. ఇదివరకటికి ఇప్పటికి సాగు పెరిగిందంటారా?
పెరుగుతుంది.
సాగు అంటే ఈ మధ్యకాలంలో బొప్పాయిని చూస్తే ఆరోగ్యరీత్యా కూడా డాక్టర్లు కూడా దీన్ని ప్రిపేర్ చేస్తున్నారు.
ఎక్కువ ఎక్కువ ఇప్పుడే వాడుతున్నారండి.
అవునండి అవునండి, డాక్టర్లు కూడా వాడమని చెబుతున్నారు.
ఎక్కువ
ఇప్పుడు ఏదన్నా కొన్ని ప్లేట్లెట్స్ పడిపోయినా ఇట్లాంటి ఇబ్బందుల్లో వాడమని చెప్తున్నారు.
చాలా ఆరోగ్యం గురించి బొప్పాయి తినమంటున్నారండి. బొప్పాయి, కొబ్బరి బొండం ఇప్పుడు ఎక్కువ బాగా
అవునండి అవునండి. అయితే ఈ బొప్పాయిలో మరి అంతర పంట కింద వేసుకోవచ్చు అంటారు. ఇది ఏ దేంట్లో అంతర పంట కింద వేసుకోవచ్చు అండి?
వేసి ఇచ్చేయండి. ఇందులో వేరే అంతర పంట వేసుకోవచ్చు.
ఇంట్లో అంతర పంట వేసుకోవచ్చు.
మొన్న మొన్న మినుము చల్లండి. యాక్చువల్లీ మినుము క్రాప్ అయిపోయింది. ఇప్పుడు వేసుకోవచ్చండి, బంతి వేసుకోవచ్చు, కనకాంబరం వేసుకోవచ్చు, అన్నీ వేసుకో, పూల తోటలు వేసుకోవచ్చండి, బాగా వేసుకోవచ్చు.
పూల తోటలు అయితే ఎక్కువ వేసుకోవచ్చు. ఈ సాగు విధానం ఎలా ఉంటుంది సార్? అది తేలిక పర్వాలేదే, లాభసాటిగా ఉంటుందంట?
తేలికండి, లాభసాటిగా ఉంటుంది. కాకపోతే మే నీరు నిలబడకూడదు, వానాకాలం నీరు నిలబడకుండా ఉండాలండి.
అవునండి.
ఇప్పుడు మేము అలాగే బెడ్స్ వేసి బెడ్స్ మీద వేసామండి. ఇప్పుడు యాక్చువల్గా నీరు ఇప్పుడు వర్షాలు లేక కరువుగా ఉంది, కానీ ఉండదు, అవసరం లేదండి, ఎక్కువ నీరు అవసరం లేదు.
ఎక్కువ నీరు అవసరం లేదంటారా దీనికి? అయితే ఎన్ని నెలల్లో మనకు కాపు వస్తుందంటారు?
ఈ వేసిన నాలుగు నెలలు అయిందండి, ఇంకో కాపు వచ్చినాయి. ఇంకా ఇంకో నెలకని తయారవ్వాలండి కాయలు.
ఈ నెల అండి, ఒక నెలకి.
ఇంకో నెలకని తయారవ్వండి, నెల పడద్దండి.
ఇదేంటంటే హైబ్రిడ్ రకమా?
Taiwan red lady
Taiwan red lady. ఇందులో బొప్పాయిలో మనకి దేశవాళీ బెటర్ అంటారా ఇలాంటి హైబ్రిడ్?
ఇదే దేశవాళీ అయితే ఇలా కాయ రావండి, కాయలు కాయదండి, దిగుబడి రాదండి.
కాయ రాదండి. ఇదే హైబ్రిడ్. హైబ్రిడ్లోనే చాలా రకాలు ఉన్నాయంటారా?
హైబ్రిడ్ ఉన్నాయి రెండు రకాలు, రెండు రెండు మూడు రకాలు ఉన్నాయి.
ఎన్ని రకాలు ఉన్నాయండి?
మేము వేసింది ఓ రకానికైతే పోచి చెట్టు కావాలండి, దీనికైతే ఓ ఏం చెట్టు ఇది, ఇంకో రకం ఏంటది, అదేదో కొత్త రకం వచ్చిందండి.
కొత్త రకం అంటే ఇప్పుడు ఇప్పుడు
ఈ ఆ రకం ఈ రకం రెండు రకాలు ఉన్నాయండి ఇందులో.
పోతు చెట్టు ఉందండి అంటే ప్రతి లైన్కి లైన్కి కావాలా, లేకపోతే తోటలో ఒక పోతు చెట్టు ఉంటే సరిపోతుందా?
తోటలో ఐదారు చెట్లు ఉంటే సరిపోయి, కనీసం ఇప్పుడు మా తోటలో వస్తే యాభై మొక్కలు ఉన్నాయండి ఇప్పుడు.
యాభై మొక్కలు పోతు మొక్కలు ఉన్నాయి
అంటే ఇంకా అలా వదిలేసాను, మనీ లేకుండా ఇంకా అలా వదిలేసాను అండి. అట్లా
అంటే ఇది తీసి మామూలుగా మన ఆడ మనకి ఈ మొక్క నాటుకోవచ్చు.
వేసుకోవచ్చు, కాకపోతే ఎక్కడన్నా ఉంచమన్నారండి, అలాగా
కానీ మీరు అలా ఉంచేశారు.
నా వచ్చేసాను.
ఎన్ని ఒక ఎకరానికి వచ్చేటికి ఎన్ని మొక్కలు పడతాయంటారు?
ఈ ఎనిమిది వందల మొక్క వేసానండి.
ఎనిమిది వందల మొక్కలు. ఎనిమిది వందల మొక్కలు సరాసరిని నెలకే దిగుబడి ఎంత వస్తుందండి?
ఏమి ఇప్పుడు చూడాలండి, ఇంకా దిగుబడి రాలేదు, ఇంకో నెలకని కాపు రాదండి.
నెలకైతే కానీ కాపు రాదు.
కాపు రాదు. ఇగో కాయ దిగింది, ఇగోండి. ఇంకో నెలక
ఇది ఈ సైజు దీనికంటే పెద్ద సైజు పెరుగుతుందంటారా?
పెరుగుతాయండి. ఇంకా ఇంకో నెల టైం ఉందండి వాటికి, ఇంకా నెల నెల టైం ఉందండి.
దీని దీనికి ఇంకో నెల టైం ఉంది. ఒక ఒక చెట్టుకు వచ్చేవాడికి ఒక నెలకి అంటే దిగుబడి స్టార్ట్ అయిన తర్వాత ఇంకా అలా పోత పోస్తూనే ఉంటుంది.
వారం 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 కంచి వారం వారం కటింగ్ చేసుకుంటాం.
మన కటింగ్ వారం వారం కటింగ్ వస్తుంది. ఎరువులు, పురుగు మందులు అలాంటివి ఏమన్నా
అవి నేను అయితే ప్రకృతి వ్యవసాయం చేస్తానండి దీనికి.
ఆర్గానిక్ ప్రకారం మీరు చేస్తారు.
మందులు కూడా అక్కడ ఉన్నాయి, చూపిద్దును మీకు, వాళ్ళందరూ ఉన్నారు.
చూద్దామండి, అవి కూడా చూద్దాం.
బయోచార్ అండి, ఈ చీకిడి పెంట
వర్మీ కంపోస్ట్ లాంటిదంట మీరే తయారు చేసుకున్నారు?
వంపు కింద తయారు చేసాం మేము, సొంతంగా తయారు మేము తయారు చేసుకున్నాం.
ఏ
అంటే హోటల్లో బూడిద ఉంటుంది చూడండి, బో ఇది ఊక బొ బొగ్గు, దాన్ని తెచ్చుకున్నామండి.
ఒక బొగ్గు ఉంటుందండి.
రెండు వందల కేజీలు చీకిడి పెంట తెచ్చుకుని వంద కేజీలు అది కలిపి ఈ జీవం ఇవి ఉంటాయండి మాకు, జీవామృతాలను బయోకల్చర్స్ స్వయంగా తయారు చేసుకుని అందులో మిక్స్ చేసి నిలబెట్టుకున్నామండి.
జీవామృతాలు అవన్నీ మీరే స్వయంగా తయారు చేసుకుంటారు.
వానకు తడి సెమ్మ సెమ్మగా ఉన్నప్పుడు వేయాలండి అది. వాన గుర్తు వేద్దామని అక్కడ ఎట్టి చెట్టారండి బస్తాలు, అవి వేసేస్తాం అంతే.
ఓకే, వర్షం వస్తే మీరు వేసేయచ్చు. కానీ ఇప్పుడు వాస్తవంగా వీటికి తెగుళ్ళు ఎలా ఉంటాయంటారు?
తెగుళ్ళు వస్తాయండి, ఈ బూడి తెగులు కింద వస్తుంది. దీని ఇంకా మాకు కాయ మీద ఇక్కడ వస్తుంది, పూతకాడ వస్తుందండి.
కాయ మీద వస్తుందా?
దానికి మేము పుల్లటి మజ్జిగ కొబ్బరి నీళ్ళు అవి కొడతాం.
అవి కూడా మీరు పెస్టిసైడ్స్ వైపు వెళ్ళరు, ఓన్లీ ఆర్గానిక్ సేంద్రియ సే
సొంతంగా పెస్టిసైడ్ వెళ్ళండి. పుల్లటి మజ్జిగ పుల్లటి మజ్జిగ ఉన్న ఆవు ఆవు పాలు పుల్ల మజ్జిగ పులస పెట్టేసి ఆవు పాలు తోడెట్టండి, చిలికేస్తామండి, వెన్న తీసేస్తాం.
అదే బీస్ట్ అంటారు, అది అంటారా? చిల్లి ఓకే.
వెన్న తీసేసి దాన్ని నాలుగు వారం రోజులు పులస పెట్టేస్తాం ఫ్రిడ్జ్లోనూ గట్ట పెట్టకుండా. పులుసుపోయాక కొబ్బరి నీళ్ళు, లేత కొబ్బరి నీళ్ళు కలిపి కొడత స్ప్రే చేస్తాం.
దానివల్ల మర్చిపోతు
అసలు మచ్చ కానీ పూత పిండి నిలబడతాం కానీ ఇది తెల్లదోమ వస్తుంది చూడండి, వైట్ ఫ్లే అని వస్తుంది ఈ మధ్యలో, బూడి తెగులు కానీ అవి రావండి దానికి.
రావండి. వాటికైతే మీరు మీరు స్వయంగా తయారు చేసుకుని తయారు చేస్తారు తప్ప పెస్టిసైడ్స్ అయితే వాడరు.
మేము స్వయంగా చేసి కొట్టాం. పెస్టిసైడ్ జోలికి వెళ్ళాం.
ఈ ఇప్పుడు వ్యవసాయాధికారి మన ప్రభుత్వం వైపు నుంచి విత్తనాల సరఫరా కానీ ఏ సార్ ఏమీ లేవండి, మీరే
బొప్పాయి విత్తనాలు లేవండి లేవండి మేము మామూలు బయట తెచ్చుకుంటామండి.
బయట తెచ్చుకోవటమే. ఇప్పుడు వీటి నుంచి కూడా కొంత మీకు విత్తనం సమకూరుతుంది కదా, ఇది ఇది పనిచేయదా?
రాదండి, రాదు ఈ విత్తనం మళ్ళీ ఇది రాదండి.
రాదండి
గింజలు ఉండవండి, తక్కువ ఉంటాయి, ఉన్నాయి ఈ కాయవండి.
కాయు.
మీరు అన్నది దేశవాళీ అయితే ఆ విత్తనాలు తీసి కట్టుకోవచ్చు, కానీ ఇది హైబ్రిడ్ రాదండి విత్తనాలు.
ఆ విత్తనాలు చూసి మళ్ళీ కట్టు. ఒకసారి ఒక తోట వేసిన తర్వాత ఇంచుమించు ఎన్నాళ్ళు మనం
రెండు సంవత్సరాలు ఉంటుందండి. నీళ్ళు నిలబడకుండా బాగుంటే మూడు సంవత్సరాలు కూడా ఉంటుంది.
మూడు సంవత్సరాల వరకు మనకి ఒక రైతు
గట్టిగా ముసురెట్టేసిందంటే ఓ సంవత్సరంలోనే పోతాయండి.
మనకి వరితో పోల్చుకోవచ్చా దీన్ని?
వరితో పోలితే చాలా బెటర్ అండి. మరి వరి అంటే దీనికి ఖర్చు తక్కువ ఉండదు, ఓన్లీ విత్తనం పెట్టుబడి అండి దీనికి, తర్వాత పెట్టుబడి ఏమి ఉండదు.
మనుషులు కూలీలు కూడా తక్కువేమో. అంతర పంటలు కూడా వేసుకోవచ్చు.
అంతర పంటలు వేసుకోవచ్చు. కానీ నేను మొన్నే మినుము వేసాను, తీసేయను. ఇప్పుడు మళ్ళీ బంతిని కనకాంబరం వేయాలనుకున్నాను, ఖాళీ లేక వేయలేదండి.
అదేలేండి, అదే
మాకు యాక్చువల్గా కూడా రూలు మేము చేసి చూపించాలండి అలా.
బంతి అంతర పంటలు చూపించాలి, ఏక పంటలు మేము నిషేధం.
వీటికి కోతులు పెడతా అయ్యి ఉంటుందంటారు.
మాకు ఇక్కడ కోతులు లేవులేండి, కోతులు ఉంటే పాడు చేస్తాయి.
కోతులు పెడతా పాడు చేస్తే.
మాకు ఈ ఏరియాలో కోతులు లేవండి.
ఇప్పుడు ఈ ఎర్ర ఎక్కువ వచ్చిందేంటి?
మాకు ఇదే అండి ఇది మామూలు. యాక్చువల్గా ముసిరెడితే ఇంకా వచ్చేయండి, చెట్టు అంతా వచ్చేస్తాయి. ముసిరాక నీరు లేదు ఇప్పుడు వీటికి, తడి నీరున్నా వచ్చేద్దా లేకపోయినా వచ్చేద్ది.
నీరు నీరు లేని మూలన
ఇది మైనస్ ఏమి లేదండి దీనికి ప్రాబ్లం.
ఇది దీనివల్ల ఏంటి మైనసా?
అడుగాకి ఎలా ముగ్గుపోద్ది, తీసేసి మేము దూరం పాడేసుకుంటే సరిపోద్దండి. ఈ ఏరైతే నష్టం ఏం లేదు.
తీసేసుకుంటే పోతుంది, దీనివల్ల నష్టమే లేదు.
ఇలా బాగు చేసేస్తే అండి సరిపోద్ది.
మామూలుగా మిడిల్ క్లాస్ రైతులు బొప్పాయి తోట పెంచుకోవచ్చు అంటారా?
తెచ్చుకోవచ్చు,
మీ మీ అనుభవం ప్రకారం శుభ్రంగా వేసుకోవచ్చు, అంటే ఒక ఇబ్బంది లేదు, కుటుంబం వెళ్ళిపోతుంది మిడిల్ క్లాస్
వేసుకోవచ్చండి, వెళ్ళిపోతుందండి. అంటే ఇంకంటే వారం వారం క్రాప్ తెగుద్దండి, పాడికొండలా నిత్యం వస్తూ ఉంటుందండి. ఇది
ఇది మనకి మార్కెట్ సౌకర్యం, మార్కెట్ వాళ్ళు పట్టుకుపోతారా, మనం పట్టుకెళ్ళి వేయాలా?
ఉందండి. పట్టుకో అలా పట్టుకెళ్ళచ్చు. మనం పట్టుకెళ్ళితే ఎక్కువ రేటు వస్తుంది, వాళ్ళ వచ్చి కోసుకు వెళ్తే తక్కువ రేటు వస్తుంది, ఎక్కువ రేటు వస్తుంది.
మనం పట్టుకెళ్తే ఎక్కువ రేటు. దీనికి దగ్గరలో ఎక్కడ ఉంటుందండి మార్కెట్?
మార్కెట్ ఎక్కడ డైలీ తణుకు కట్టిపోయినా కొనేస్తారండి ఎక్కడన్నా.
ఎక్కడ పట్టుకెళ్ళినా కొనుక్క.
ఇప్పుడు ఇప్పుడు అతను ఉన్నాడు, వాళ్ళ అన్నయ్య గారు ఉన్నాడు సావుకారు, అంటే ప్రత్యేకంగా ఇది వ్యాపారం. తోటలో విత్తనం కట్టేసి మొక్కలు ఇస్తాడండి మాకు.
ఓకే.
అవి కాయలు తయారయ్యాక ఆయనే కోసుకెళ్ళిపోతాడు. ఆ టన్నేజీ పదిహేను రూపాయలు కానీ ఇరవై రూపాయలు దాకా కవర్లో పెట్టిస్తారు, చిన్న కవర్లో
చిన్నప్పుడు మొక్క ఎంత ఖరీదు ఉంటుందండి? పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు. అవునండి. అది మనం తయారు చేసుకోవడానికి లేదు, మనం వేసుకోవడానికి మనం వేసుకోవచ్చు.
తెచ్చి ఇత్తనం తెచ్చుకుంటే మనం చేసుకోవచ్చు. కాకపోతే అవి ఒరిజినల్ దొరకదండి, మనం తయారు చేసుకుంటే ఇత్తనం.
వాళ్ళే ఒరిజినల్ అయితే తయారు చేస్తారు. ఇప్పుడు దేశవాళీ అయితే ఇంక మనకి రైతువారీలో దేశవాళీ అంత లాభసాటిగా లేదు,
రైతులు అది దేశవారి, అది కూడా హైబ్రిడ్ అండి. దేశవారి రాసైడ్ కాయదండి, అలా దిగుబడి రాదు.
కాదు దిగుబడి కూడా ఎక్కువ రాదు. ఇది కమర్షియల్ సాగు కింద ఇదే బాగుంటుంది.
ఇదే బాగుంటుంది,
మీరు ఇప్పుడు వచ్చే రైతాంగానికి ఒకవేళ కొత్తగా ఈ బొప్పాయి పెంచాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
వేసుకోవచ్చండి, చాలా మంచిదండి రాసైట్.
లాభసాటే, పర్వాలేదు, రైతుకి ఎటువంటి ఇబ్బంది లేదు.
ఉన్న పంటల మీద మెరుగండి ఇది.
కూలీలు కూడా ఎక్కువ అవసరం లేదు.
కూలీలు ఖర్చు లేదండి. అంటే ఓన్లీ మనం కోసినాడే మనం ఓన్లీ ఓ మనిషి అంటే ఓ టన్నుకే కోసేసుకుంటామండి యాక్చువల్గా.
అవునండి, పెద్ద ఎక్కువ మ్యాన్ కూడా పట్టరు.
పట్టరా
ఎక్స్పోర్ట్ కూడా మన డిమాండ్ ఉన్న ప్రోడక్టే, మనకి పోయేది ఏం కాదు ఇది.
డిమాండ్ ఉందండి ప్రోడక్ట్.
ఇంచుమించు మార్కెట్ తరలించుకోవడానికి టైం ఉంటుంది.
మార్కెట్లో టైం ఉంటుందండి. అంటే ఇప్పుడు కాయ రంగు వస్తుందండి, ఇలా సార వస్తుంది, పద రంగు ఈ రంగు వస్తుంది, ముగ్గురు రంగు ఇలా సార వస్తుంది.
అప్పుడు మనం కటింగ్ కటింగ్
అప్పుడు కోసేసుకుంటే సార వచ్చాక నాలుగు రోజులు కానీ పని చేద్దండి, ముగ్గు పోకుండా పోకుండా ఉంటుంది నాలుగు రోజులు.
అవునండి ఉంటుందండి.
ఇప్పుడు సార వచ్చాక కోసేసి మనం పేపర్ చుట్టేస్తారండి ఇలా వైట్, ఇది న్యూస్ పేపర్ ఉంటుంది కదా, సూర్యనారాయణ
మీ పేరేంటన్నారు? సూర్యనారాయణ గారు. అదండి మొత్తానికైతే బొప్పాయి రైతు సూర్యనారాయణ గారు చెప్పేది ఒకటే, రాబోయే రోజుల్లో యువ రైతాంగం ఈ బొప్పాయి తోటనైతే పెంచుకోవచ్చు, లాభసాటి వ్యాపారమే. ఎందుకంటే ఇది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈయనైతే ఆర్గానిక్ సాగు చేస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా ఆర్గానిక్ సాగు అయితేనే మనకి లాభసాటిగా ఉంటుంది. రెండు, మార్కెట్లో కూడా డిమాండ్ ఉంటుంది. ఆర్గానిక్ ప్రోడక్ట్ ఇప్పుడు అంతా కూడా ప్రిపేర్ చేయడంతో ఆర్గానిక్ ప్రోడక్ట్ కూడా మార్కెట్లో డిమాండ్ ఉంది. మనకి మార్కెట్ చేసుకోవడానికి కానీ లేదా మా మనం పెంచుకోవడానికి కూడా అంతర పంటలు కూడా దీంట్లో పండించుకోవచ్చు.
పండించుకోవచ్చు.
కాబట్టి ఇంచుమించు ఎప్పుడు కూడా కల్పతరువు లాంటిది ఈ బొప్పాయి అనేది సూర్యనారాయణ గారు చెప్తున్నారు. ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.